నమస్తే ఫ్రెండ్స్, నేను మీ chanakya గురు. మనము chanakya neeti శాస్త్రమునందలి ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి చర్చించుకుంటున్నాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి సూత్రం, అదేమిటనగా వ్యక్తి రాబోయే కాలంలో ఎవరు కష్టాలను అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడేటువంటి సూత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటనగా ఏ వ్యక్తి అయితే తనకు అనవసరమైనటువంటి, అవసరమే లేనటువంటి వ్యక్తుల కోసం, వస్తువుల కోసం అవసరమైనటువంటి వ్యక్తులను, వస్తువులను త్యజించి వేస్తాడో అతడే రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా కష్టాలను అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడేటువంటి సూత్రం. మీకు బాగా అర్థమైందనుకుంటున్నాను. అనవసరమైనటువంటి వాటి కోసం అవసరమైనటువంటి వాటిని పోగొట్టుకోవడం, వదిలివేయటం, అదే రాబోయేటువంటి కాలంలో వ్యక్తి కష్టాలను అనుభవించబోతున్నాడు అని చెప్పబడేటువంటి సూత్రము. ఈ విషయాలపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని మనవి. అలాగే మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరొక ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ chanakya గురు. నమస్కారం.